ఇప్పటి జనరేషన్ ఉన్న వాళ్ళు చాలామందికి తెలియదు, కానీ అప్పటి నుంచి రాజకీయం చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. వైఎస్ రాజశేఖర రెడ్డిని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తులు సంపాదించారా? అవును సంపాదించాడు, లేదు అట్లాంటిది ఏమీ లేదు. ఈ రెండిట్లో ఒక్కటి మీరు కేవలం ఒకే ఒక్క పదాన్ని డెఫినెట్లీ కామెంట్ చేయండి, ఎందుకంటే జగన్ వద్ద సన్నిహితులు చూస్తారు. ఈ అప్పట్లో ఇవన్నీ ఫాలో అయిన వాళ్ళు ఇప్పుడు కొత్త జనరేషన్ వాళ్ళందరూ కూడా చూస్తారు మీ కామెంట్లు. అవును ఖచ్చితంగా అక్రమంగా సంపాదించాడు, లేదు అట్లాంటిది ఏమీ లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు, జగన్ ఎంపీగా లేదా బిజినెస్ మ్యాన్గా ఉన్నప్పుడు జరిగినటువంటి అంశాలు చాలామందికి తెలియదు. సో డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఛానల్ లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, ఒక్క థౌజండ్ కామెంట్స్ అడుగుతున్నా, దయచేసి కామెంట్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈరోజు కోర్టులో జరిగినటువంటి విషయాలు, ఆ తర్వాత బయటకు వచ్చినటువంటి, తర్వాత జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి ఫోన్ కాల్స్, ఇవన్నీ మనం ఒకసారి పరిశీలిస్తే నిజంగా రాజకీయం అనేది ఎప్పుడు ఎట్లా జరుగుతుంది, తిరుగుతుంది అనేది ఎవరు గెస్ కూడా చేయలేమని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు విచారణ కోసం సిబిఐ కోర్టుకి ఆయన వ్యక్తిగతంగా హాజరై హాజరై బయటికి రాగానే ఢిల్లీలోని అగ్ర రాజకీయ నేతల నుంచి ఆయనకి సానుకూల సంకేతాలు వెలువడుతూ ఫోన్ కాల్ రావడం అనేది అంటే వచ్చాయి అని వైసీపీ చెప్తుంది. అలా రావడం అనేది ఒక భారీ మలుపు తిరుగుతుంది రాజకీయంగా ఏపీలో అంటున్నారు. ఈ ఫోన్ కాల్ వెనక ఉన్నటువంటి ఆంతర్యం, దాని ప్రభావం మీద అనేక రకాల ఊహాగానాలు, స్పెక్యులేషన్స్ మొదలైపోయాయి అని పరిశీలకులు ఇప్పటికీ చెప్తున్నటువంటి మాట. కోర్టు హాల్ నుంచి ఆయన బయటికి రాగానే న్యాయ పోరాటంలో ఉన్నటువంటి తమ నేతని కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే వేధిస్తున్నారు అనేటువంటి అభిప్రాయాన్ని వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో బలంగా ఉన్నటువంటి ఈ టైంలో ఢిల్లీ నుంచి ఆయనకు వచ్చినటువంటి ఫోన్ కాల్ జాతీయ స్థాయిలో జగన్కు ఉన్నటువంటి ప్రాముఖ్యతను చాటుతోంది అని వైసీపీ నేతలు చెప్పుకుంటున్నారు చాలా గర్వంగా. ముఖ్యంగా సంకీర్ణ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కొద్ది నెలలే అయినటువంటి ఈ నేపథ్యంలో ఈ కేసు విచారణ వేగవంతం కావడం, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా హాజరు కావాల్సినటువంటి పరిస్థితి రావడం, దీని వెనక రాష్ట్రంలోని అధికార పక్షం యొక్క ఒత్తిడి ఉంది అని వైసీపీ బలంగా ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఈ సానుకూల సంకేతాలు సూ కూటమి ప్రభుత్వం మీద పరోక్ష హెచ్చరికగా పనిచేసే అవకాశం కూడా ఉంది అనే మాటలు వినిపిస్తున్నాయి. ఢిల్లీలో ఉన్నటువంటి అగ్రనాయకత్వం నుంచి వచ్చినటువంటి ఈ ఫోన్ కాల్లో రాష్ట్ర రాజకీయాల మీద చర్చ జరిగి ఉండొచ్చని, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రతీకార రాజకీయాల్ని ప్రస్తావించి ఉండొచ్చు అనేటువంటి ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి మనకి. సో కేంద్రంలోని పెద్దలు రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచకం పెరగకుండా చూసుకోవాలని, రాజకీయ స్థిరత్వాన్ని కాపాడుకోవాలి అని జగన్కి పరోక్షంగా హామీ ఇచ్చి ఉండొచ్చని జగన్ సపోర్టర్లు చెప్తున్నటువంటి మాట. ఈ ఫోన్ కాల్ ద్వారా వైఎస్ఆర్సీపీకి కేంద్రం యొక్క మద్దతు లభిస్తోంది అన్న సంకేతాన్ని ప్రజల్లోకి పార్టీ శ్రేణులు బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాయని కూడా మనకు అర్థమవుతుంది. ఇది రాష్ట్రంలో పాలక పక్షానికి కొంత ఇబ్బందికర పరిస్థితిగా మారుతుంది, వైసీపీకి బలంగా మారుతుంది. కేంద్రం నుంచి తటస్థ వైఖరిని ఆశించినటువంటి కూటమి ప్రభుత్వానికి ఇది ఒక ఆందోళన కలిగించేటువంటి పరిస్థితి అవుతుంది కదా అంటున్నారు. సో ఈ కేసు విచారణలో భాగంగా న్యాయస్థానంలో జగన్ తరఫున న్యాయవాదులు డిశ్చార్జ్ పిటిషన్ల మీద వాదనలు వినిపిస్తూ వినిపిస్తూ వస్తున్నారు. ఇది వాయిదా పడింది. సో ఈ పిటిషన్ల యొక్క తుది నిర్ణయం అనేది ఈ కేసు యొక్క అల్టిమేట్ డెసిషన్ మేకర్గా అవబోతుంది. అయితే ఈ రకంగా ఢిల్లీ నుంచి ఫోన్ కాల్ రావడం అది నిజమా కాదా అనేది తర్వాత తర్వాత తెలుస్తుంది. ప్రస్తుతానికి అయితే వైసీపీ మీడియాలో చాలా స్ట్రాంగ్గా వచ్చింది ఫోన్ కాల్ అనే మాటలే వినపడుతున్నాయి. సో ఇది ఎటువైపు మలుపు తిరుగుతుంది, ఏం జరుగుతుందని చూద్దాం.